Tulasi news కు స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు. వలేటివారిపాలెం మండలంలో స్వచ్ఛంద కార్పొరేషన్ నిధులతో మూడు చెత్త సేకరణ ట్రాక్టర్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు. రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతోందని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. వలేటివారిపాలెం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో సోమవారం ఉదయం వలేటివారిపాలెం, పోకూరు, శాఖవరం పంచాయతీలకు స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ నిధులు పద్దెనిమిది పాయింట్ ఆరు సున్నా లక్షలతో కొనుగోలు చేసిన మూడు చెత్త సేకరణ ట్రాక్టర్లను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పంచాయతీ అధికారులకు అప్పగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతోందన్నారు. పంచాయతీల అభివృద్ధిలో భాగంగా రాష్ట్రంలోని అన్ని పంచాయతీల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు వేగంగా చేపట్టడం జరుగుతుందన్నారు. చెత్త సేకరణకు సంబంధించి గతంలో ప్రతి ఇంటి నుంచి డబ్బులు వసూలు చేసేవారని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరి దగ్గర ఒక పైసా కూడా డబ్బులు తీసుకోకుండా ఉచితంగా చెత్త సేకరించడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాబోయే రోజులలో పంచాయతీల అభివృద్ధికి మరిన్ని కార్యక్రమాలు చేపట్టి అభివృద్ధి చేయటం జరుగుతుందన్నారు. ముందుగా వలేటివారిపాలెం మండల ఎంపీడీఓ కార్యాలయంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నరేంద్రదేవ్, ఎంఆర్ఓ హమీద్, మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, వలేటివారిపాలెం సర్పంచ్ సాధు శ్రీలత, పార్టీ నాయకులు సోమినేని రవీంద్ర, పరిటాల భాస్కర్, వలేటి నరసింహం, వలేటి శ్రీధర్ నాయుడు, వలేటి మధు, వలేటి నరసింహం, కాకుమాని ఆంజనేయులు, కాకుమాని హర్ష, గుత్తా కొండయ్య, కొంకా రమేష్, వీరమోస అంజయ్య, మన్నం మాధవరావు, వలేటి వెంగళరావు, గుత్తా అచ్చిత్, పరిటాల శివ, చుండూరి కోటేశ్వరరావు, పోతిరాజు బుజ్జి, ప్రగడ శ్రీనివాసులు, నవులూరి రాజా రమేష్, ఘట్టమనేని లక్ష్మీ నరసింహం, సోమినేని తిరుమలరావు, నవులూరి సుబ్బానాయుడు, వడ్లమూడి వెంకట్రావు, ఉన్నం పాండురంగారావు, వేమూరి రాజా, గొర్రెపాటి మాధవ, మన్నం కృష్ణ, చెరువుపల్లి సాంబయ్య, ప్రగడ మోహన్ రావు, చొప్పర బ్రహ్మయ్య, బక్కముంతల మాల్యాద్రి, పంది లక్ష్మీనారాయణ, శనివారపు మాల్యాద్రి రెడ్డి, లింగాలదిన్నె వెంకటరెడ్డి, పిల్లి రామచంద్రారెడ్డి మరియు అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని గ్రామాల్లో ఒక పరిశుభ్రమైన వాతావరణం తీసుకురావాలి, గ్రామాలు బాగున్నప్పుడే ఈ రాష్ట్రం బాగుండుద్దని చెప్పి ఒక ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ పంచాయతీ వ్యవస్థని పటిష్టం చేయాలని చెప్పి దానిలో భాగంగా ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో మన మండలానికి మూడు ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. ముందుగా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఎండిఓ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, గ్రామ సర్పంచ్ సోదరికి, అలాగే కూనిపాలెం సర్పంచ్కి, మండల పార్టీ అధ్యక్షులకి, అందరికీ ఈనాటి కార్యక్రమానికి వచ్చి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం చేపట్టింది. దీన్ని గ్రామాల్లో ఉన్న నాయకులు, ఆ ట్రాక్టర్లని గ్రామ సెక్రటరీలు, పంచాయతీ సర్పంచులు అందరూ కలిసి ఆ ట్రాక్టర్ని యూటిలైజ్ చేసుకొని కంపల్సరిగా శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం మీరు మంత్రి ఎండిఓ గారు కూడా దాన్ని పర్సూ చేయాలని చెప్పి, ట్రాక్టర్లో ఎందుకో ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రభుత్వం ఇచ్చిన దాన్ని యూటిలైజ్ చేసి గ్రామాల్లో మంచి పేరు రావాలి ప్రభుత్వానికి, దీన్ని సెక్రటరీలు కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా గత ప్రభుత్వంలో పంచాయతీలు ఏ విధంగా నిర్వీర్యం అయిపోయినాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీలకు ఏ విధంగా నిధులు ఇస్తున్నారో మీరు అన్నీ కూడా గమనించాలని, గ్రామ నాయకులు కూడా దీన్ని గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి కూడా ఒకసారి ఒకసారి అని చెప్పి రాష్ట్ర ప్రజలన్నీ పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో మనందరం కూడా చూసాం. దాన్ని అన్ని మళ్ళా ఇటువంటి వాళ్ళు ఉండకూడదని చెప్పి మన ఉమ్మడి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశీర్వదించడం, మేమందరం కూడా మీ సేవలో ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి పది నెలల టైంలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలతో రైతులకి గోకుల్ షెడ్లు ఇవ్వడం కానీ, ఎవరైతే పాడి పరిశ్రమ గేదెలు పెట్టుకొని ఉంటారో వాళ్ళ ప్రభుత్వం నుంచి గోకుల్ షెడ్లు యాభై ఫస్ట్ టైం వచ్చింది, మళ్ళా కూడా యాభై వచ్చింది. మీరు అందరూ కూడా గ్రామ నాయకులు ఎవరైతే గేదెలు ఉన్న బీసీ, ఎస్టీ, ఎస్సీ పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా ఈ మంజూరు అయ్యే విధంగా సహకరించాలని చెప్పి, అదేవిధంగా ఇందాక సోదరులు చెప్పారు, ఈ గ్రామాల్లో ఉన్న బీటీ రోడ్లు పక్క నియోజకవర్గాలలో తగాలు పెట్టుకొని కూడా నేను మన నియోజకవర్గానికి పదకొండు కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు తీసుకురావడం జరిగింది. అంటే మన దగ్గర వెనకబడిన ప్రాంతం మన ప్రాంతం, ఈ ప్రాంతాన్ని మీరు కాపాడాలి. ఎన్ఆర్జీఎస్ లో మా నియోజకవర్గంలో వదిలేస్తే ఉపాధి హామీకి పోయి బతికే పరిస్థితి మా ప్రాంతం అంతా కూడా అని చెప్పి కలెక్టర్ గారికి, మంత్రి గారికి నేను ఉదయగిరి శాసనసభ్యులు గట్టిగా మాట్లాడి, మేము పనిచేస్తేనే మనకి ఇక్కడ మెటీరియల్ కాంపౌండ్ అవుతుందని చెప్పి గట్టిగా మాట్లాడితే కలెక్టర్ గారు కూడా ఇది వాస్తవం, ఇది వెనకబడిన ప్రాంతం అని చెప్పి పది కోట్ల రూపాయలు బీటీ రోడ్లు మన ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. ముందుగా కలెక్టర్ గారు కూడా ఈ ప్రాంతం పట్ల ఉన్న ప్రేమకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మనం ఈ రోజు ప్రతి గ్రామంలో కాలనీలకు పోతే అందరూ కూడా హైదరాబాద్, బెంగళూరు పోయి బయలుదేరి పనులు చేసుకునే పరిస్థితి మన మండలంలో కానీ లింగసముద్రం మండలంలో కానీ కొంచెం అటు పోతే కులపాడు కొంత ఎంతో కొంత సముద్రం ఒడ్డున ఏదో కొంత పొలం ఉంది, గుడ్లూరు మండలానికి కూడా ఇదే పరిస్థితి ఉంది. మన ప్రాంతాన్ని ఇండస్ట్రీ డెవలప్ చేయాలని చెప్పి ఆ రోజు లోకేష్ బాబు గారు మన గ్రామంలోనే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను, పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తానని చెప్పి ఆ రోజు మనకు చెప్పడం కూడా జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు బీపీసీఎల్ కంపెనీ కానీ, అలాగే రామాయపట్నం పోర్టు కానీ, అలాగే ఇండస్ట్రియల్ పరిశ్రమ ఆ కోస్టల్ ప్రాంతానికి రావడం జరుగుతూ ఉంది. సేమ్ టైం మనకు కూడా ఏదో ఒకటి మన ప్రాంతానికి, నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినా మాత్రం ఈ మండల వాసిగా ఎంతో కొంత స్వార్థం ఉంటుంది కాబట్టి నాకు మన మండలానికి కూడా ఏదో ఒకటి మన టైంలో చేయాలని చెప్పి ఎంఆర్ఓ గారికి ఎంఎస్ఎంఈ పార్కు మంత్రి గారితో మాట్లాడి తప్పనిసరిగా మన ప్రాంతంలో ఎక్కడైనా ఒక వంద ఎకరాల పొలం ఉంటే చూడమని ఎంఆర్ఓ గారికి చెప్పడం, అయ్యవారిపల్లి గ్రామంలో మెయిన్ రోడ్డుకే ఉంది సార్, దీన్ని చేస్తే మనకు మంచి పేరు వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా మంత్రి గారికి చెప్పి కలెక్టర్ గారితో మాట్లాడి ఎంఎస్ఎంఈ పార్క్ మన మండలానికి రాబోతా ఉంది. ఈ ప్రాంతంలో ఒకరిద్దరికి నష్టం జరిగితే జరగవచ్చు, కానీ రాబోయే రోజుల్లో కంపల్సరిగా వంద ఎకరాల్లో కనీసం ఒక వంద కంపెనీలు రాళ్ళపాడు రిజర్వాయర్ నుంచి వాటర్ సోర్స్ కూడా వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. ఆ ఇండస్ట్రీలు మొత్తం కూడా అయ్యవారిపల్లి ప్రాంతంలో రాబోతా ఉన్నాయి. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా యువ నాయకుడు లోకేష్ బాబు గారు మన ప్రాంతానికి ఆ రోజు ఏదైతే చెప్పాడో మనం కూడా ఏదైనా పోయి అడిగితే కంపల్సరిగా ఒక ఈ ఈ రాష్ట్రానికి ఏదైనా ఒక పార్క్ వస్తే తప్పనిసరిగా దాంట్లో కందుకూరును కూడా చేర్చాలని చెప్తే తప్పనిసరిగా ప్రతి సందర్భంలో మనం సపోర్ట్ చేస్తా ఉన్నాడు. ఈ సందర్భంగా ఆయన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా ఈ రాబోయే రోజుల్లో మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోయి మళ్ళా ఈ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి అధికారులకి, గ్రామ నాయకులకి అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఆర్డబ్ల్యూఎస్ కూడా ఇప్పుడు వచ్చేది ఎండాకాలం, ప్రతి గ్రామంలో వాటర్ సమస్యలు ఉన్నాయి. ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఉన్నారు ఇక్కడ, అలాగే ఎండిఓ గారు కూడా ఉన్నారు. ఏదైతే గ్రామంలో ఆర్డబ్ల్యూఎస్ లో ప్రాబ్లం, వాటర్ స్కీమ్స్ లో ప్రాబ్లం ఉంటే ఇమీడియట్ గా మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా మళ్ళా మీరు మా దృష్టికి తీసుకురాకుండా మా ఊళ్ళో నీళ్లు రాలేదని చెప్తే అది మళ్ళా చెడ్డ పేరు వస్తుంది, మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, మనకి చెడ్డ పేరు వస్తుంది. మీరందరూ గ్రామాల్లో ఏ గ్రామంలో అయితే నీటి సమస్య ఉందో అది మా దృష్టికి తీసుకొచ్చి ఇమీడియట్ గా సత్వర పరిష్కారం మార్గంలో తీసుకుపోవాలని చెప్పి నాయకులందరికీ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన అధికారులకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు రాజ్యాంగ నిర్మాత మహానుభావులు మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆయన ఈ రాష్ట్ర దేశంలోనే బడుగు బలహీన వర్గాలకి, అణగారిన వర్గాలకి ఆయన సేవలు అందరం కూడా స్మరించుకోవాలని చెప్పి ఈ రోజు ఆయన చేసిన సంస్కరణలో అనేక మంది లాభాలు పొందారు. అటువంటి మహనీయుని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.